So hello friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనం కంప్లీట్గా ఏపీకి సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ యొక్క ఇక్కడ మూడవ విడతకు సంబంధించి మనమైతే మాట్లాడుకుందామండి. సో కంప్లీట్గా ఈ 920 రూపాయలు ఎంతమందికి పడవచ్చు, సో ఎవరెవరికి పడే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి కంప్లీట్గా మనమైతే మాట్లాడుకుందాం. దాదాపుగా వచ్చేసి ఆగస్టు నుంచి ఈ దీనికి సంబంధించి మూడో విడత గ్యాస్ సిలిండర్కి సంబంధించి అప్లికేషన్స్ అనేవి మొదలైనవి. దాదాపుగా 920 రూపాయలు అయితే అందరి అకౌంట్లో పడే అవకాశం అయితే ఉండేది. బట్ ఇంకా చాలామందికి అయితే ఏంటంటే రెండో విడతకు సంబంధించి కొంతమందికి మొదటి విడతకు సంబంధించి గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు అయితే పడలేదు అకౌంట్లో. సో వారందరికీ అసలు అకౌంట్లో డబ్బులు పడపోవడానికి ముఖ్య కారణాలు ఏంటని చెప్పేసి ప్రభుత్వం నుంచి కూడా అయితే దానికి సంబంధించిన కారణాలు కూడా అయితే విడుదల చేశారు. సో అవన్నీ కూడా ఆల్మోస్ట్ అందరికైతే తెలిసే ఉంటే, ఒకవేళ తెలియకపోతే కనుక తప్పకుండా కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ అయితే చేయండి. సో ఫర్దర్గా మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా అయితే ఒక వీడియో అయితే మీకు తెలియజేస్తాను. సో ఈ మూడో విడతకు సంబంధించి డబ్బులు అనేవి అందరూ కూడా పడతాయి. చాలామంది ఏంటంటే మహిళలు, సో ఇప్పటికీ మాకు ఒకటో విడతకు రెండో విడతకు సంబంధించి గ్యాస్ సిలిండర్ అయితే పడలేదని చెప్పేసి చెప్పారు. సో ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఏదైతే ప్రైవేట్ సంస్థలకైతే ఉంటాయో సో వాటన్నింటికైతే డబ్బులు అయితే చెల్లించారు. సో డబ్బులు చెల్లించడం ద్వారా ఏంటంటే నెక్స్ట్ ప్రాసెస్లో డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అవుతాయి. సో ఒకవేళ కనుక మీ ఖాతాలో జమ కాకపోయినట్లయితే కనుక అక్కడే హెల్ప్ లైన్కి సంబంధించిన నంబర్ కూడా అయితే ఉంటుంది. సో ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి దానికి సంబంధించిన కారణాలు ఏంటి కూడా మీరైతే తెలుసుకోవచ్చు. సో ఫర్దర్గా నెక్స్ట్ అలాంటి మిస్టేక్స్ అనేవి చేయకుండా ఉండొచ్చు. ఏ విధంగా అప్లై చేసుకోవాలో కూడా మన ఛానల్ అయితే చెప్పాను. సో దాన్ని కూడా మీరైతే ఫాలో అవ్వండి. సో అందరు కూడా మూడో విడతకు సంబంధించి ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే రాబోతుంది. ఈ మూడో విడత కంప్లీట్గా ఒక సంవత్సరం అయితే పూర్తవుతుంది. సో 4 నెలలకు ఒకసారి ఒక గ్యాస్ సిలిండర్ చొప్పున సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు అని చెప్పేసి చెప్పారు కదా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఎన్నికల సమయంలో. సో ఆ విధంగానే పూర్తి చేయబోతున్నారు. సో మరొక సంవత్సరంలో ఉంటుందా లేదా అని చెప్పేసి చాలామందికి డౌట్ ఉంది. అలాంటి డౌట్స్ ఏ పెట్టుకోకండి. ఈ 5 సంవత్సరాల వరకు అంటే ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్న 5 సంవత్సరాల వరకు కూడా మీకు ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే వస్తాయి. సో ఫర్దర్గా నెక్స్ట్ ఇదే ప్రభుత్వం వస్తే కంటిన్యూ అవుతుంది, లేకపోతే దీంట్లో ఏదైనా చేంజెస్ అనేవి సో చేంజ్ కావచ్చు, మేనిఫెస్టోలో కూడా చేంజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. సో మీకు దీనికి సంబంధించి ఎలాంటి డౌట్లు ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. సో ఫర్దర్గా దానికి సంబంధించి రిప్లై అయితే ఇస్తాను. అండ్ అదేవిధంగా దానిపైన స్పెసిఫిక్గా నాకు నచ్చితే కనుక వీడియో కూడా చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చినట్లయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.